ఆసీస్ గడ్డపై చారిత్రక టెస్టు సిరీస్ను కైవసం చేసుకున్న టీమిండియా New zealand పర్యటనలో కూడా తన జైత్రయాత్రను కొనసాగిస్తోంది. ఇప్పటికే ఐదు వన్డేల సిరీస్ను నాలుగు ఒకటితో కైవసం చేసుకున్న టీమిండియా ప్రస్తుతం మూడు టీ ట్వంటీల సిరీస్పై కన్నేసింది. రెగ్యులర్ కెప్టెన్ విరాట్ కోహ్లీకి సెలెక్టర్లు విశ్రాంతినివ్వడంతో Rohit Sharma నాయకత్వ బాధ్యతలను అందుకున్నాడు. చివరి రెండు వన్డేలతో పాటు న్యూజిలాండ్తో బుధవారం నుంచి ఆరంభమయ్యే మూడు టీ ట్వంటీ సిరీస్లకు కూడా Rohit Sharma నే నాయకత్వం వహించనున్నాడు. ఈ నేపథ్యంలో Rohit Sharma ఓ అరుదైన రికార్డుకు చేరువయ్యాడు. న్యూజిలాండ్లో భారత జట్టు ఇప్పటి వరకు ఒక్క టీ ట్వంటీ మ్యాచ్ను కూడా గెలవలేదు. రెండు వేల ఎనిమిది రెండు వేల తొమ్మిది పర్యటనలో dhoni సారథ్యంలో టీ ట్వంటీ సిరీస్ ఆడిన టీమిండియా సున్నా రెండుతో ఓటమి పాలైంది. దీంతో ప్రస్తుతం న్యూజిలాండ్తో జరిగే మూడు టీ ట్వంటీల సిరీస్లో టీమిండియా ఒక్క మ్యాచ్ గెలిచినా New zealand గడ్డపై టీ ట్వంటీ మ్యాచ్ గెలిచిన తొలి భారత కెప్టెన్గా Rohit Sharma అరుదైన రికార్డును సృష్టించనున్నాడు. ఇక సిరీస్ గెలిస్తే ఆ ఘనత కూడా రోహిత్ ఖాతాలోనే చేరుతుంది. దీంతో పాటు ఈ టీ ట్వంటీ సిరీస్లో Rohit Sharma మరో ముప్పై ఆరు పరుగులు చేస్తే టీ ట్వంటీలో అత్యధిక పరుగులు చేసిన క్రికెటర్గా Rohit Sharma నిలుస్తాడు. ప్రస్తుతం టీ ట్వంటీలో అత్యధిక పరుగులు చేసిన ఆటగాళ్ల జాబితాలో martyn guptill అగ్రస్థానంలో కొనసాగుతున్నాడు. అయితే వెన్నుగాయం కారణంగా భారత్తో వన్డే సిరీస్ నుంచి అర్ధాంతరంగా తప్పుకున్న New Zealand opener Martin Guptill T twenty సిరీస్కు దూరమయ్యాడు. గప్టిల్ ఇంకా కోలుకోకపోవడంతో అతడి స్థానంలో ఆల్రౌండర్ జేమ్స్ నీషంను New zealand జట్టులోకి తీసుకున్నారు. ఈ మేరకు New zealand cricket బోర్డు అధికారిక ప్రకటన చేసింది.